Hello everyone, welcome back to my channel. ఈరోజైతే నిన్న ఫ్యామిలీతో సలేశ్వరం జాతరకు వచ్చాను. ఇక్కడ ఇయర్లీ వన్సే జరుగుద్దంట, అది 3 డేసే ఉంటాయంట కదా. లాస్ట్ ఇయర్ నేను మా అన్నయ్య అయితే ఇది యూట్యూబ్లో చూసినాం, కంపల్సరీ ఇయర్ మేము వెళ్ళాలనుకున్నాం. కాకపోతే మాకు ఫస్ట్ డేనే కుదరలేదు, ఇది సెకండ్ డే. మేము సెకండ్ డే వచ్చినాం. నేను ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయినప్పుడు మా జర్నీ నుంచి ఇప్పుడు ఇక్కడ చేరుకున్న వరకు అయితే ప్రస్తుతం చూపిస్తా, చూసేయండి. మనం అక్కడ ట్రాఫిక్లో ఆగింది ఎంతసేపు అన్నయ్య?
అయినా నియర్లీ 2-2.5 hours పట్టింది
2.5 hours తర్వాత ఇంకా దర్శనం స్టార్ట్ చేయడానికి పార్కింగ్ ప్లేస్కి వచ్చినాం 2 hours తర్వాత. ఇంకా ఇది సెకండ్ డే అన్నమాట. థర్డ్ డే అంటే రేపు ఒక్కరోజు మిగిలింది. ఈ జాతర
జాతర.
జాతర అనే అంటారు అనుకుంటా మేబీ. అయినప్పటికీ ఒక్కరోజు మిగిలింది. ఇది రష్ ఇట్లున్నారు మొత్తం. ఇక్కడ మొత్తం కార్ పార్కింగ్సే ఉన్నాయి. కార్ పార్కింగ్స్ ఎన్ని ఉన్నాయి అనుకుంటే బైక్లకు కూడా తక్కువ ఏం లేదు, బైక్స్ కూడా ఫుల్ పార్క్ చేస్తున్నాయి బైక్ల మీద.
ఇక్కడ నుంచి ఇంకొక 3 కిలోమీటర్స్ అయినా 3 to 5 kilometer 4 kilometers walking ఉంటుంది. ట్రెక్కింగ్ ఇది, వాకింగ్ కూడా.
స్టార్ట్ చేసినాం ఇప్పుడే నడవడం. మమ్మీ రా మమ్మీ, కనపడు, ఏం కాదు, సిగ్గుపడకు. చూడండి మమ్మీ నీలో ఉన్న టాలెంట్ ని, జనాల్ని కూడా.
ప్రతి వీడియోలో తింటా ఉంటది అనుకుంటున్నాను.
మా డాడీ కూడా ఇంతసేపు బ్లాగ్ తీసిండు ఫ్రెండ్స్, ఇప్పుడే ఆపేయండి.
నేను వీళ్ళ అన్నయ్యని, డ్రైవర్ని కాదు, మేనేజర్ని కాదు, ముందే చెప్తాను.
కమెంట్లు ఏం పెట్టర్లే బ్రో.
ఎవరైనా చూస్తే ముందే ఐడియా వస్తుంది వాళ్ళకి.
ఏంటి గుడిసెలు? కొంచెం కార్స్ ఆపిన ప్లేస్ నుంచి ముందుకు వస్తే ఇక్కడే మనకు ఆటోస్ కూడా ఉంటాయి. వీళ్ళు
ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ తీసుకెళ్తారంట ఆటోలో.
ఒక 1.5 కిలోమీటర్ అట్లా ఆటోలో తీసుకెళ్తారు.
Each 130.
Each person వచ్చేసి ఒక 30 రూపీస్ చార్జ్ చేస్తారంట. కాకపోతే ఏం కాదు మనం నడుద్దామని అన్నారు మా mummy. So we are walking now.
నేపాల్ నుంచి.
ఇక్కడ అయితే ఒక 1.5 కిలోమీటర్ వచ్చినాక మనకి
రుద్రాక్షలు అంట నేపాల్ నుంచి.
నేపాల్ నుంచి తెచ్చిన రుద్రాక్షల.
తెప్పించిండ్రంట.
హే గాయ్స్, నేపాల్ నుంచి తెప్పించిన రుద్రాక్ష లాంటివి అక్కడ పంచుతున్నారు. పంచుతాను ఫర్ ఫ్రీ.
ఫ్రీగానే. మరి ఫ్రీ దానాలే చేస్తారు ఇక్కడ అన్ని.
సూపర్ కదా. నిజానికి నాకు తెలంగాణ గవర్నమెంట్ కి చాలా పెద్ద thanks చెప్పుకోవాలని ఉంది. ఎందుకంటే ఇంత నల్లమల్ల ఫారెస్ట్ లో మాకు ఇన్ని సౌకర్యాలు అయితే వాళ్ళు అరేంజ్ చేసినందుకు thank you so much.
అన్న ఆకలైతే అన్నం నేను
And ఒక 1.5 కిలోమీటర్ వచ్చినాక ఇక్కడ అన్నప్రసాదాలు అరేంజ్ చేసిండ్రు. అండ్ మనకి ఫ్రీగా వాటర్ కానీ మేబీ ఫ్రూట్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అనుకుంటా. అక్కడ ఫ్రూట్స్ కూడా చాలా పంచుతున్నట్టయితే నాకు కనపడింది. బాగుంది. మేము కార్లోనే తిన్నాం కాబట్టి మాకైతే ఆకలి ఏం అవ్వట్లే. ఇదంతా అన్నప్రసాదాల వసతి. చాలా మంది అయితే తింటారు. ఇంకా మనం
ఎంతమంది వచ్చినా లేదని మీరు వచ్చిన టైం 24 గంటలు నడుస్తూనే ఉంటుంది.
24 గంటలు తెలంగాణ ప్రభుత్వానికి చాలా పెద్ద thanks. Natural గుట్ట మీద నుంచి వచ్చే నీళ్లు ఇదిగోండి, ఇట్లా పట్టుకొని తాగడమే. ఎట్లాంటి వాళ్ళైనా ఎట్లయినా ఇక్కడ వచ్చే నీళ్ళు తాగడమే.
ఆంటీ కొత్తగా
దర్శనం స్టార్ట్ అయినాక ఇది పరిస్థితి. నీళ్లు కూడా చాలా బాగున్నాయి, ప్యూర్ మన ఇంట్లో వాటర్ లెక్క ఉన్నాయి.
అన్నయ్యని కూడా తాగమని
మేము ఎప్పుడు ఏ 5 o'clock అట్లా స్టార్ట్ అయినాం. ఇప్పుడు 8:15 అవుతుంది టైం. చూసిండ్రా? అసలు మేము ఎప్పుడు అనుకోలేను. అనుకున్నావు డాడీ ఇంత దట్టమైన అడవి?
అసలు ఈ అడవులలో మనం ప్రయాణం చేస్తామని, ప్రయాణం పక్కన పెట్టి నడుస్తాం ఈ అర్ధరాత్రి పూట అని అనుకుంటాం మనం ఇంత చిన్న చీకట్లో.
ఏడు కొండలు కూడా అడవే గాని ఇంత దట్టంగా
తెలంగాణ అమర్నాథ్ అంటారు కానీ వాస్తవానికి ఆయన అన్నట్టు అమర్నాథ్ యాత్రలో గుర్రాలు అవి ఏమంటారు ఇంకా డోలీలు ఇవి ఇవన్నీ దొరుకుతాయి, హెలికాప్టర్లు అవసరమైతే. ఇక్కడ ఎట్లాంటి వాడు వచ్చినా నడవడం తప్ప వేరే ఆప్షనే లేదు,
నీళ్ళు అస్సలకే ఉండవు.
వాటర్ వాటర్ అసలే లేవు.
అసలు నీళ్ళే లేవు.
ఇగో ఇందులోకి ఈ దారాలు పడుతున్నాయి కదా, వీటిలోకించి.
ఈ కొండల మీద నుంచి వచ్చే దారాల్ని పట్టుకొని వాటర్ బాటిళ్లలో పట్టుకొని తాగుడే.
ఆ దారి దారి పోతే
అట్లనే చాలా బాగుంటది సలేశ్వర జాతర మాత్రం.
ఫుల్ అడ్వెంచరస్ ఉంటుంది.
కంపల్సరీ ఓపికతో వస్తే మంచిగా ఉంటది. దేవుణ్ణి మనస్ఫూర్తిగా దర్శించుకొని మనస్ఫూర్తిగా ఇది చేసుకొని
ముందు
పోతురు పావు.
పదండి, వెళ్దాం వెళ్దాం పదండి. లైన్ కదిలింది.
అసలు ఎప్పుడు అనుకోలే ఇంత అడ్వెంచరస్ వెకేషన్కి అయితే నేను నా ఫ్యామిలీతో వస్తానని. అఫ్కోర్స్ ఏ ట్రిప్ అయినా నా ఫ్యామిలీతో చేస్తాను, కానీ ఇట్లాంటిది అయితే అమ్మ నాన్న అన్నయ్య మేము కలిసి చేస్తామని అయితే మేము ఎప్పుడు ఊహించలేనిది ఇది. అక్కడ చూడండి అసలు
మొత్తం పైన అంత కొండ, అంత కొండలు పైకి లోయ ఇదంతా.
చిన్ని అక్కడ బాగానే పడతాను.
నాకు అమ్మకి ఇస్తా. ఎట్లా అంటే మొత్తం వెళ్ళే దారి మధ్యలోనే వాటర్, మళ్ళీ ఓన్లీ సింగిల్ పర్సన్ నడిచే వే చూడండి. వెళ్ళే రూట్ అంతా ఇంక ఇట్లనే ఉంటది చూడండి. అటు చూస్తే మొత్తం వాటరే, సింగిల్ వే, ఎవరైనా సింగిల్ గా నడవాల్సిందే. చూడండి అక్కడ వెనకాల మా డాడీ, ఆ పొడుగుత లైన్, ఇక్కడ సింగిల్ గా నడవాలి. చాలా అడ్వెంచరస్ ఇదైతే. ఓకే మేము డేర్ చేయగలుగుతాం, రాగలుగుతాం అనుకుంటేనే రావాలి. చూడండి ఇట్లా ఎంత ఘోరంగా ఉంటది అన్నమాట. మొత్తం సింగిల్ వేనే, చాలా దూరం ఇట్లా సింగిల్ గా నడవాలి. కిందికి చూస్తే అన్ని వాటరే, ఇట్లా కిందికి మొత్తం వాటరే. నుంచి కష్టపడ్డదానికి శివయ్యనైతే మంచిగా దర్శనం చేసుకున్నా, మంచిగా అనిపించింది. చేసుకున్న కొద్దిసేపు కూడా వాళ్ళు వీడియో తీసుకొని ఇవ్వలే. ఇగో చూడండి ఇక్కడ నుంచి అందరు వస్తుండ్రు. అటుపక్క చూస్తే మనకు వాటర్ ఫాల్స్ ఉంటది, దానికి ఎదురుగా శివయ్య ఉంటారు. బాగా జరిగింది దర్శనం అయితే, మంచిగా జరిగింది.